తిరుపతి జిల్లా నాయుడుపేటలోని Civil Judge Junior Division cum Judicial Magistrate of First Class Court ప్రాంగణంలో నాయుడుపేట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జూనియర్ న్యాయవాదులు బాయ్కట్ నిర్వహించారు. తమ సమస్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరుతూ న్యాయవాదులు నిరసనకు దిగారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ జూనియర్ లాయర్లకు ప్రభుత్వం అందిస్తున్న స్టైఫండ్ సరిపోవడం లేదని తె- చెప్పారు. జీవన వ్యయాలు పెరిగిన నేపథ్యంలో స్టైఫండ్ను కనీసం పదిహేను వేల రూపాయల వరకు పెంచాలని డిమాండ్ చేశారు. అలాగే అడ్వకేట్ మరణించిన సందర్భంలో సంతాప సమావేశాలు నిర్వహించకూడదని సుప్రీంకోర్టు ఇచ్చిన రూలింగ్ సమంజసం కాదని.
మన ఆంధ్రప్రదేశ్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదేశానుసారం ఈరోజు నాయుడుపేట అడ్వకేట్స్ అందరూ కలిసి మా కోర్టు విధులను బాయ్కాట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అడ్వకేట్స్, జూనియర్ అడ్వకేట్స్ ఇవ్వాల్సిన స్టైఫండ్ విషయంలో కానీ గవర్నమెంట్ లేట్ చేస్తుంది. అదేవిధంగా ఫైవ్ టెన్ జీరో జీవోని అడ్వకేట్స్కి అగనిస్ట్గా రద్దు ఏర్పాటు చేయండి, ఆ జీవోని రద్దు చేయమని, అదేవిధంగా అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇమీడియట్గా అమల్లో చేయమని, జూనియర్ అడ్వకేట్స్ కానీ డెత్ బెనిఫిట్స్ కానీ అన్ని సకాలంలో అందే విధంగా అడ్వకేట్స్ రైట్ అడ్వకేట్స్ యొక్క రైట్స్ని ప్రొటెక్ట్ చేసే విధంగా రాష్ట్ర గవర్నమెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క బాయ్కాట్ చేయడం జరిగింది. ఇదే విధంగా మా నాయుడుపేట అసోసియేషన్ తరఫున ఈ బాయ్కాట్ చేస్తున్నాము. ఎమ్మటే రాష్ట్ర ప్రభుత్వం అడ్వకేట్స్ యొక్క స్పందించి అడ్వకేట్స్ యొక్క రావాల్సిన న్యాయబద్ధంగా రావాల్సిన రైట్స్ని, వెల్ఫేర్స్ని అమలు చేయాలని ఈ విధంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఆదేశానుసారం ఈరోజు నాయుడుపేట బార్ అసోసియేషన్ వారు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమం, ఈ బాయ్కాట్ ముఖ్య ఉద్దేశం జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్ పదహైదు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అది తప్పనిసరిగా జూనియర్ న్యాయవాదులకు ఇవ్వాల్సిందే. అంతేకాకుండా అడ్వకేట్స్ ఎవరైనా సరే చనిపోతే సంతాపం అనేటువంటిది మా వృత్తిలో ప్రధాన అంశం. ఆ విషయాన్ని గురించి కోర్టులో చేసుకోకూడదని సుప్రీంకోర్టు రూలింగ్ చేయడం చాలా సమంజసం కాదు. అంతేకాకుండా న్యాయవాదులపై ఏదో సందర్భంలో అకారణంగా కక్షదారులైతేనేమి ఇతరత్ర రౌడీ ఎలిమెంట్స్ దాడులు నిర్వహిస్తున్నారు. ఆ దాడులకు ప్రొటెక్షన్ యాక్ట్ అనేది తప్పనిసరిగా కావాలి. ఈ విషయాన్ని గురించి ఎన్నో సంవత్సరాలుగా న్యాయవాదులు పోరాడుతున్నప్పటికీ ఎలాంటి చర్య ప్రభుత్వం తీసుకోలేదు. తప్పనిసరిగా ఎక్కడైనా సరే ప్రభుత్వం ఈ యొక్క ప్రధాన అంశాల గురించి తీసుకుంటారని చెప్పి సవినయంగా మనం చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఈ నాయుడుపేట బార్ అసోసియేషన్ సభ్యులందరూ సహకరించేందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.